INQUILABTV prime time news కి స్వాగతం. కేసీఆర్ పాలనే తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన ప్రజా సంక్షేమ పథకాలతో పాటు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ప్రజలకు వివరిస్తూ నేటి నుండి గ్రామాలలో యాత్ర చేపడుతున్నామన్నారు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నేడు కోరుకంటి చందర్ మాట్లాడుతూ ఎన్ని అవరోధాలు ఎదురొచ్చినా నిలబడి కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించిన అపర భగీరథుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అని అతి తక్కువ ఖర్చుతో కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేసి జాతికి అంకితం చేసిన గొప్ప నాయకుడు కేసీఆర్ అని కొనియాడారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి నేటికి 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కేసీఆర్ కు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మేడిగడ్డలో కుంగిన పిల్లర్లను రిపేర్ చేసి సముద్రం పాలవుతున్న నీటిని ఒడిసిపట్టాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసిన తర్వాత స్థానిక సంస్థల్లో ఓట్లు అడగాలని డిమాండ్ చేశారు.
వర్షాకాలమా ఎండాకాలమా చెప్పు ఇక. అవు సీనన్న భవానీ సీను కాలము ఇట్లా భాస్కర్. తెలంగాణ జీవధార అయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు నేడు 6వ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి యొక్క నేపథ్యంలో కేసీఆర్ గారి సంకల్ప బలం గొప్పదైతే కార్యం విఘ్నం కాకుండా సిద్ధిస్తుంది, కార్యం విజయం సాధిస్తుంది అన్న దానికి నిలువుటెత్తి సాక్ష్యమే కాళేశ్వరం ప్రాజెక్టు. ఎన్నో కుట్రలు, ఎన్నో కేసులు, రైతులు చనిపోయినటువంటి వాళ్ళ పేర్ల మీద కేసులు వేసి అనేక ఆటంకాలు, అనేక ఇబ్బందులు గురి చేసినా కూడా, అనేక నీలాప నిందలు కేసీఆర్ గారిపై మోపినా కూడా, ఎన్ని ఆటంకాలు చేసినా కూడా అపర భగీరథులాగా ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేసి తెలంగాణ ప్రజలకు ఒక గొప్ప వరప్రదాయిని జీవధారను ఇచ్చినటువంటి గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ అభివృద్ధి ప్రదాత కేసీఆర్ గారికి ఈ యొక్క సందర్భంగా హృదయపూర్వకంగా ఈ ప్రాంత ప్రజల పక్షాన కృతజ్ఞతలు, ఉద్యమాభివందనాలు. వారి సంకల్ప బలం, వారికి ఉన్నటువంటి ఆలోచన తెలంగాణ రాష్ట్రాన్ని తేవడంతో పాటు ఈ రాష్ట్రాన్ని భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దాలనేటువంటి గొప్ప మహా సంకల్పం కొద్దీ కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మాణం చేయడం జరిగింది. 40 లక్షల ఎకరాలకు, బీడు బారినటువంటి ఎకరాలకు నీళ్లు అందించడంతో పాటు పరిశ్రమలకు, అదేవిధంగా తాగునీటి కోసం ఈ యొక్క ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. అసలు ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు అంటే ఒక మేడిగడ్డ బ్యారేజు అనేటటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ప్రచారాలు జరిగినాయి. ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే 3 బ్యారేజీలు, 3 బ్యారేజీలతోని 15 రిజర్వాయర్లతోని 19 సబ్ స్టేషన్లతోని 21 పంప్ హౌజ్లతోని 203 కిలోమీటర్ల సొరంగాలతోని 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్తోని 96 కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్తోని 141 TMC storage కెపాసిటీలకు సంబంధించినటువంటి ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు 530 మీటర్ల ఎత్తున నీళ్లు ఎత్తిపోయడం అనేది ప్రపంచంలో, భారతదేశంలోనే అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఖర్చుతోని నిర్మాణం చేసినటువంటి గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు ఈ రోజుకు 6 ఏండ్లు నిర్మాణం చేసి తెలంగాణ ప్రజలకు అంకితం చేసి, జాతికి అంకితం చేసి ఆ 6 ఏండ్ల వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి యొక్క నేపథ్యంలో తెలంగాణ రైతులు, తెలంగాణ ప్రజలు, ఈ ప్రాంత ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. కాళేశ్వరం ప్రాజెక్టును ఆ 3 ఎవరైతే ఈ యొక్క పిల్లర్స్ కుంగిపోయినాయని మాట్లాడుతున్నటువంటి వాళ్ళు 18 నెలలుగా దాన్ని రిపేర్ చేయడం లేదు. ఈరోజు సముద్రంలో మళ్ళీ వర్షాలు వస్తూ ఉన్నాయి, మళ్ళీ సముద్రంలో నీళ్లు కలుస్తూ ఉన్నాయి. ఈ యొక్క సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఆ యొక్క మరమ్మతులను, ఆ యొక్క పిల్లర్ను ప్రారంభం చేసి దాన్ని, ఆ నీళ్లను స్టోరేజ్ చేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం కోసం కదలాలే ఈ యొక్క ప్రభుత్వం, కదిలించాలే ఈ యొక్క ప్రజాప్రతినిధులు. లేకపోతే తప్పకుండా మీకు తగిన మూల్యం, గుణపాఠం చెప్పక తప్పదు అని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తూ, తప్పకుండా ఈ వర్షాకాలంలో అనేక నీళ్లు రాబోతా ఉన్నాయి. సంకల్ప బలం గొప్పదైతే కార్యానికి విఘ్నం ఉండదు అనేటువంటి దానికి నిలువుటెత్తు సాక్ష్యమే కాళేశ్వరం ప్రాజెక్టు. తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి సంకల్పం గొప్పది కాబట్టే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి నీళ్ళు అందించాలనేటువంటి ఒక సంకల్పం, అపర భగీరథ ప్రయత్నమే కాళేశ్వరం ప్రాజెక్టు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణమై 6వ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో ఆనాడు గోదావరి ఎండిపోయినటువంటి గోదావరి, తలాపునా పారుతుంది గోదావరి, మాచేను మాచెలక ఎడారి అని పాడుకున్నటువంటి పాటను ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిండుకుండలాగా సముద్రాన్ని తలపించేటువంటి విధంగా గోదావరి చూసినాం. ఇలా మళ్ళీ ఎండిపోయినటువంటి గోదావరిని చూస్తున్నాం. అందుకోసమే కేసీఆర్ గారి పాలనే తెలంగాణకు శ్రీరామ రక్ష అనేటువంటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. రామగుండం నియోజకవర్గంలో వాడవాడన, గ్రామ గ్రామాన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు, తెలంగాణ ప్రజలకు నీరు అందించడం కోసం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసినటువంటి గొప్పతనాన్ని వివరిస్తూ ప్రతి ఒక్కరిని చైతన్యం చేస్తూ ఈ యొక్క ప్రభుత్వం చేసినటువంటి మోసపూరితమైనటువంటి, విషపూరితమైనటువంటి ప్రచారాలను తిప్పికొడుతూ ఈ యొక్క తెలంగాణకు కేసీఆర్ పాలనే శ్రీరామ రక్ష అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కేసీఆర్ గారు తలపెట్టినటువంటి కార్యం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి నీళ్లు అందించాలి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా అనేటువంటి ఒక సంకల్పాన్ని వీళ్ళు నిర్విఘ్నం చేసేటువంటి విధంగా ఈరోజు మళ్ళీ ఆ యొక్క ప్రాజెక్టును నీళ్లు స్టోరేజ్ చేసి ఈ ప్రాంతానికి వెంటనే సస్యశ్యామలం చేయాలి. సముద్రంలో కలిసేటువంటి ఈ యొక్క వర్షకాలంలో వచ్చేటువంటి గోదావరి ప్రవాహాన్ని ఆపాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గొప్పదైతే కార్యానికి విఘ్నం ఉండదు అనేటువంటి దానికి నిలువుటెత్తు సాక్ష్యమే కాళేశ్వరం ప్రాజెక్టు. తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి సంకల్పం గొప్పది కాబట్టే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి నీళ్ళు అందించాలనేటువంటి ఒక సంకల్పం, అపర భగీరథ ప్రయత్నమే కాళేశ్వరం ప్రాజెక్టు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణమై 6వ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో ఆనాడు గోదావరి ఎండిపోయినటువంటి గోదావరి, తలాపున పారుతుంది గోదావరి, మాచేను మాచెలక ఎడారి అని పాడుకున్నటువంటి పాటను ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిండుకుండలాగా సముద్రాన్ని తలపించేటువంటి విధంగా గోదావరి చూసినాం. ఇలా మళ్ళీ ఎండిపోయినటువంటి గోదావరిని చూస్తున్నాం. అందుకోసమే కేసీఆర్ గారి పాలనే తెలంగాణకు శ్రీరామ రక్ష అనేటువంటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. రామగుండం నియోజకవర్గంలో వాడవాడన, గ్రామ గ్రామాన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు, తెలంగాణ ప్రజలకు నీరు అందించడం కోసం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసినటువంటి గొప్పతనాన్ని వివరిస్తూ ప్రతి ఒక్కరిని చైతన్యం చేస్తూ ఈ యొక్క ప్రభుత్వం చేసినటువంటి మోసపూరితమైనటువంటి, విషపూరితమైనటువంటి ప్రచారాలను తిప్పికొడుతూ ఈ యొక్క తెలంగాణకు కేసీఆర్ పాలనే శ్రీరామ రక్ష అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేసీఆర్ గారు తలపెట్టినటువంటి కార్యం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి నీళ్లు అందించాలి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా అనేటువంటి ఒక సంకల్పాన్ని వీళ్ళు నిర్విఘ్నం చేసేటువంటి విధంగా ఈరోజు మళ్ళీ ఆ యొక్క ప్రాజెక్టును నీళ్లు స్టోరేజ్ చేసి ఈ ప్రాంతానికి వెంటనే సస్యశ్యామలం చేయాలి. సముద్రంలో కలిసేటువంటి ఈ యొక్క వర్షకాలంలో వచ్చేటువంటి గోదావరి ప్రవాహాన్ని ఆపాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.